ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను సంకష్టహర చతుర్థి పూజ అనేది చేసుకున్నానండి. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందు రోజే దేవుడి గదికి బూజులు ఏమైనా ఉంటే దులిపేసుకుని దేవుడి గదిని నీట్గా కడిగి ముగ్గులు పెట్టుకోవాలండి. ఈశాన్యం మూలన నేనైతే లక్ష్మీదేవి ముగ్గు అనేది వేసుకున్నానండి. అలాగే మనం దేవుడి దగ్గర ఏ పీట అయితే వాడతామో ఆ పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకుని, అలాగే పద్మ ముగ్గు, శంకు చక్రాలు అనేవి కూడా వేసుకున్నానండి. అలాగే పూజ దగ్గరికి కావలసినవి కూడా చూపిస్తున్నాను చూడండి. పసుపు, కుంకుమ ఇవన్నీ ఎలాగ మన దగ్గర ఉంటాయండి. అలాగే ఫ్రూట్స్ అనేవి కావాలి, అలాగే అరటిపళ్ళు అనేవి కావాలి. కొబ్బరికాయ అయినా కొట్టుకోవచ్చండి, లేదంటే బొండం ఉంటే బొండమైనా సరే కొట్టచ్చు. అలాగే మనకి మారేడు దళాలు అనేవి కావాలండి. అలాగే రెడ్ పుష్పాలు అనేవి కావాలి. ఎర్రటి పూలతో పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అలాగే మనం ఆవు నేతితో పూజ అనేది చేసుకోవాలండి. ఈ సంకష్టహర చతుర్థి దీపం పెట్టేటప్పుడు ఆవు నేతితో పెడితే మంచిదండి. గానుగ నూనెతోనైనా పెట్టచ్చు, ఆవు నేతితోనైనా పెట్టచ్చండి. నేనైతే ఆవు నేతితోనే దీపం అనేది పెడతానండి. ఈ పూజకు ముఖ్యంగా కావలసినది గరికి పోచలండి. గరికతో పూజ అనేది చెయ్యాలి. విఘ్నేశ్వరుడికి గరికతో పూజ చేస్తే ఇష్టమని చాలామందికి తెలుసు. కానీ ఈ పూజకు కూడా గరికతోటే పూజ అనేది చేయాలండి. చాలా వరకు గరిక పూజలతోనూ, అలాగే బిల్వదళాలతోనూ, పుష్పాలతోనూ, అక్షతలతోనూ పూజ అనేది చెయ్యాలండి. నేనైతే ఎప్పుడూ కూడా బిల్వదళాలు, గరిక లేకుండా పూజ అనేది చేసుకోనండి. అలాగే మామిడాకులు కూడా మనము దేవుడి దగ్గర అనేది పూజ చేసుకునేటప్పుడు పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఏ శుభకార్యం చేసుకున్నా కూడా మామిడాకులు అనేవి పెడుతూ ఉంటాం కాబట్టి ఈ పూజకు కూడా మామిడాకులు అనేవి పెట్టుకోవాలండి. ఈ పూజ ఎప్పుడు చేయాలి అన్నది కొంతమందికి తెలియదండి. చాలామందికి పూజ చేసే వారికి తెలుస్తుంది, కానీ ఇప్పుడు చేయని వారికి అయితే తెలియదండి. మనకి నెలలో ఒక 2 చవితులు వస్తాయండి. ఒక చవితి అమావాస్య వెళ్ళిన తర్వాత వస్తుంది, రెండవ చవితి పౌర్ణమి వెళ్ళిన తర్వాత వస్తుందండి. అమావాస్య వెళ్ళిన చవితిని శుద్ధ చవితి అంటారు. అలాగే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే చవితిని బహుళ చవితి అని అంటారండి. ఇదేనండి సంకష్టహర చతుర్థి వ్రత పుస్తకం అండి. ఈ వ్రతము ఎలా చేయాలో ఈ పుస్తకంలో ఉంటుంది. కానీ ఈ పుస్తకంలో ఉన్నట్టుగా మనం చేయాలంటే అంత ఈజీ కాదండి. అందుకనే సింపుల్గా ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే 5-6 సంవత్సరాల నుండి ఇలాగే చేస్తున్నానండి. మనం వినాయక చవితి చేసుకునేటప్పుడు అమావాస్య వెళ్ళిన తర్వాత శుద్ధ చవితికి చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ సంకష్టహర చతుర్థి చవితి అయితే పౌర్ణమి వెళ్ళిన తర్వాత బహుళ చవితికి చేసుకోవాలండి. ఈ పూజ అనేది రాత్రిపూట చేసుకోవాలండి, పగలు కాకుండా రాత్రి చవితి ఉన్న రోజున ఈ పూజ అనేది చేసుకోవాలి. మనకి పంచాంగంలో రాస్తూ ఉంటారండి సంకష్టహర చతుర్థి ఎప్పుడు అన్నది.
పౌర్ణమి వెళ్ళిన తర్వాత మనకి పాడ్యమి, విధియ, తదియ వస్తాయి కదండి. తర్వాత చవితి అనేది వస్తుంది. ఆ రోజున ఈ పూజ అనేది చేసుకోవాలండి. చవితి రోజున ఉదయాన్నే లేచి మన పనులు ఉంటాయి కదా, పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత తల స్నానం చేసి పీట అనేది సర్దుకుంటానండి. తర్వాత మనం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకున్న తర్వాత ఉదయం నుండి సాయంత్రం వరకు పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలండి. భోజనం కానీ టిఫిన్ కానీ ఏమీ చేయకూడదు. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ పూటంతా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉండాలండి. మనకి సాధ్యమైనంత వరకు మాట్లాడకుండా ఉండటం చాలా మంచిదండి. విఘ్నేశ్వరుడికి కుడుములంటే ఇష్టమని అందరికీ తెలిసిందేనండి. ఈ వినాయక చవితికి ఎలాగైతే మనం కుడుములు చేసి పెడతామో అలాగే ఈ సంకష్టహర చతుర్థి రోజున కూడా కుడుములు అనేవి పెట్టాలండి. స్వామివారికి 21 కుడుములు నైవేద్యంగా పెట్టాలి. అందుకని ఇవన్నీ రెడీ చేసుకుని సాయంత్రం 6 గంటలకల్లా మనం పూజ అనేది స్టార్ట్ చేయాలండి. మీ దగ్గర ఏవైతే పళ్ళు ఉంటాయో మనం అరటిపళ్ళు తాంబూలం పెట్టాలండి. దేవుడి దగ్గర కొట్టడానికి ఒక కొబ్బరికాయ కావాలండి. అలాగే యాపిల్, కమలకాయ మన ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చండి. ఇంకా ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. నేను పీట మీద అయితే విఘ్నేశ్వరుడి ఫోటో పెడతానండి. అలాగే శివ కుటుంబం ఫోటో కూడా పెట్టుకుంటాను. అలాగే అమ్మవారి గౌరీదేవిని కూడా పెడతానండి. అలాగే మనం ఏ పూజ చేసుకున్నా కూడా విఘ్నేశ్వరుడి పసుపు విఘ్నేశ్వరుని చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ పూజలో కూడా పసుపు విఘ్నేశ్వరుడిని చేసుకోవాలండి. అలాగే మన దగ్గర వెండి ప్రతిమ ఉంటే వెండి ప్రతిమ పెట్టుకోవచ్చు, లేదంటే జిల్లేడు ప్రతిమ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే వెండి ప్రతిమ ఉంది, అది పెట్టుకున్నాను. ముందుగా దీపం వెలిగించి ఆచమనం చేసిన తర్వాత మనకి ఏ కోరికతో అయితే ఈ పూజ అనేది చేసుకుంటున్నామో ఆ కోరికను స్వామివారికి మనస్ఫూర్తిగా కోరుకుని పూజ అనేది స్టార్ట్ చేయండి. తర్వాత పసుపు విఘ్నేశ్వరుడిని చేసుకుంటాం కాబట్టి విఘ్నేశ్వరుడి దగ్గర పూజ అనేది చేసుకోండి. తర్వాత బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టండి. అలాగే మనకి 108 నామాలు ఉంటాయి కదండి, విఘ్నేశ్వర అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం చదువుతూ గరిక, అలాగే బెల్వదళాలు, పువ్వులు, అలాగే అక్షింతలు వేసుకుని పూజ అనేది చేసుకోవాలండి. అష్టోత్తరం అయిన తర్వాత స్వామివారికి తాంబూలం పెట్టి అలాగే అగరత్తుల ధూపం వెలిగించి మనం ఏవైతే పళ్ళు పెట్టాలనుకుంటున్నామో అవన్నీ పెట్టి స్వామివారికి సమర్పించి తర్వాత కథ ఉంటుందండి. బుక్ ఉన్నవారైతే ఆ కథ చదువుకోండి, లేదంటే మీరు ఏ కోరికతో అయితే ఈ పూజ చేసుకుంటున్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పి స్వామివారిని వేడుకోండి. ఈ పూజ చేసిన వారికి చదువు లేని వారికి చదువు వస్తుందండి. అలాగే ఆరోగ్యం కావాలనుకున్న వారికి ఆరోగ్యం, ధనం కావాలనుకున్న వారికి ధనం, సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. ఈశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం పార్వతీదేవి కూడా ఈ పూజ చేసినట్లుగా మనకి బుక్లో ఉంటుందండి. మనం ఈ పూజని ఎన్ని నెలలైతే చేయాలనుకుంటున్నామో అన్ని నెలలు ముందుగానే స్వామివారికి చెప్పి దండం పెట్టుకుని అప్పుడు మొదలు పెట్టాలండి. మనకి ఆడవారికి ఒక్కొక్కసారి కుదరదు కాబట్టి ఆ నెలను మానేసి మళ్ళీ నెల నుండి మామూలుగా చేసుకోవచ్చండి. ఇది 5 నెలలు చేసుకోవచ్చు, అలాగే 11 నెలలు చేసుకోవచ్చు, లేదంటే 21 నెలలు చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఎన్ని నెలలు అయితే చేసుకోవాలనుకుంటున్నారో అన్ని నెలల వరకు ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. నెలకొకసారి వస్తుంది కాబట్టి తరువాత మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే మనం 21 కుడుములు స్వామివారికి నివేదిస్తాం కాబట్టి ముందుగా ఇంట్లో ప్రసాదంగా పెట్టిన తర్వాత ఇరుగు పొరుగు వారికి కూడా పెట్టండి. మీరు చంద్రుడికి దండం పెట్టుకున్న తర్వాత చంద్ర దర్శనం అయిన తర్వాత ఈ కుడుములనే తినాలండి. భోజనం కానీ టిఫిన్ కానీ చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.